Hi students, welcome back to my channel. J E E Main ప్రాథమిక కీ అయితే విడుదలైంది. అందరికీ కంగ్రాచులేషన్స్. మంచి మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. అదేవిధంగా రాని వాళ్ళైతే ఫిబ్రవరి మరి ఏప్రిల్ సెషన్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఏమేమి మరి సెషన్ వన్లో జనవరి సెషన్లో మనం ఏం మిస్టేక్ చేస్తున్నామో ఒకసారి చూసుకోండి, ఒకసారి రివిజన్ చేసుకోండి. ఏమేమి మిస్టేక్ చేసుకున్నామో ఒకసారి రివిజన్ చేసుకోండి. JEE Main ప్రాథమిక రేపటి వరకు అభ్యంతరాలు అయితే స్వీకరణ, ఛాలెంజెస్ స్వీకరణ, ఛాలెంజెస్ ఇస్తారు. మరి అందరూ కూడా ఛాలెంజెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అంత పెద్ద సీన్ లేదు. ఎందుకంటే మనకు రెండు వందల రూపాయలు వేస్ట్ అవుతాయి కాబట్టి ఛాలెంజెస్ ఇవ్వాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ ఉండాలి. మనకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే ఛాలెంజెస్ ఇచ్చే పరిస్థితిలో మనం ఉంటే మనకే ఆటోమేటిక్గా two hundred two fifty marks వస్తాయి. ఒక్క మార్క్స్ ఒక మార్కు వల్ల మనం ఏదైనా ఛాలెంజ్ ఇచ్చి మనం వేస్ట్. కొంతమంది ఛాలెంజెస్ ఇవ్వటానికి కొన్ని సంస్థలు, కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్గా ఎవరు ఛాలెంజెస్ ఇవ్వద్దు. ఆల్రెడీ కొన్ని కాలేజీలు కూడా ఇస్తున్నాయి, వాళ్ళని ఇస్తే అందరికీ అది అప్లై అవుతుంది, నో ప్రాబ్లం. సపోజు మన దేశంలో ఎవరైనా ఛాలెంజ్ ఇచ్చారనుకో, మీకు కూడా అది వర్తించింది కాబట్టి మీరేమీ ఇవ్వాల్సిన అవసరము లేదు. JEE Main తొలి విడత పేపర్ పేపర్ వన్ పరీక్షల ప్రాథమిక మంగళవారం విడుదలైంది. గత నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు పరీక్షలు జరిగిన విషయం తెలిసింది. ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల ఆరో తేదీ పదకొండు గంటల యాభై మన ఇలా ఐదో తారీఖు కదా, రేపు పదకొండు రాత్రి పదకొండు గంటల యాభై లోపు పంపవచ్చని జాతీయ పరీక్షల సంస్థ అయితే తెలిపింది. విద్యార్థి రెస్పాన్స్ షీట్లు కూడా వెబ్సైట్లో పెట్టినట్టు పేర్కొంది. జనవరి ఇరవై మూడున తొలి విడతలో భౌతిక శాస్త్రం ఒక ప్రశ్నను విరమించుకోగా దానికి నాలుగు ప్రశ్నలు కలిప అవదిలే. జనవరి ఇరవై ఎనిమిదిన మా మార్నింగు టూ రెండు పేపర్లు రెండు క్వశ్చన్లు అవుట్ ఆఫ్ సిలబస్ అన్నాము. సాయంత్రం ఇరవై ఇరవై ఎనిమిదిన సాయంత్రం విడతలో భౌతిక శాస్త్రం ఒక ప్రశ్నలకు రెండు సమాధానాలు మార్చారు. అందులో దేన్ని గుర్తించినా మార్కులు ఇస్తారు. మీరు దానిలో ఆ క్వశ్చన్ ఆన్సర్ చేసిన వాళ్ళకైతే మంచిగా మార్క్స్ వస్తాయి. ఏది పెట్టినా మరి మార్క్స్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. తెలుగులో గరిష్టంగా తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల తొంభై ఐదు మార్క్స్ వస్తాయండి. అంటే ఓవరాల్గా చూడండి, కాంపిటీషన్ కూడా పిల్లలు బాగా రాశారు. తెలుగు రాష్ట్రాల్లో గరిష్టంగా రెండు వందల తొంభై ఐదు మార్కుల వరకు రావచ్చని జేఈఈ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రెండు వందలు నిన్న మాట్లాడితే కొంతమంది స్టూడెంట్స్తో నేను మాట్లాడినప్పుడు రెండు వందల నలభై అన్నారు కొంతమంది. ఈ నెల పన్నెండో లోపు తే పన్నెండవ తేదీలో పర్సంటేజ్ స్కోర్ను వెల్లడిస్తామని ఎన్టీఏ గతంలోనే ప్రకటించింది.
మరి ఆల్ the best student. మరి ప- మంచి పర్సంటేజ్ వస్తుంది. అదేవిధంగా ఏప్రిల్ సెషన్ కూడా ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి. ఆ? ఎవరైతే మంచి స్కోర్ రాలేదో, మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు okay, one ninety two hundred వచ్చిన వాళ్ళు అయితే మీరు సేఫ్ సైడ్ ఉండొచ్చు. మంచి స్కోర్ రాని వాళ్ళు ఏప్రిల్ సెషన్లో, ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎనిమిదో తారీఖు వరకు జరిగే సెషన్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని మంచిగా మీరు ఈ సెషన్లో, జనవరి సెషన్లో ఏమైతే మిస్టేక్ చేసారో అవి ఒక్కసారి రీకాల్ చేసుకోండి. ఆ మిస్టేక్స్ అన్నింటినీ ఓవర్కమ్ చేయండి. Should not repeat those mistakes అనమాట. All the best student. Thank you, bye.